యోగ సాధకులందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. యోగం అనేది ఒక అద్భుతమైన గుణము, శక్తి, జ్ఞానం ఇవన్నీ మనిషిలో అభివృద్ధి చెందడమే యోగము. మానవులు పూర్తి నాగరికత నేర్చుకున్న తరువాత భగవంతుని గురించి తెలుసుకోవాలి అనేటువంటి ఆలోచనలో అనేక మంది ఋషులు, యోగులు, మునులు ధ్యానంలో భగవంతుని ప్రార్థించారు. అలా ప్రార్థించిన వారికి భగవంతుని యొక్క సందేశం అంటే దివ్యవాణి, ఆ యొక్క దివ్యవాణి వాళ్లకు వినపడి జ్ఞానాన్ని బోధించింది అని యోగశాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అందులో మనకు ముఖ్యమైనది యోగము. ఇది పతంజలి మహర్షి గారు ఈ యోగశాస్త్రాన్ని వ్యాఖ్యానించారు. ఆయన ఈ యొక్క యోగశాస్త్రాన్ని సూత్రాల రూపంలో ప్రమాణీకరించారు. యోగం గురించి తెలుసుకునే ముందుగా మనం ప్రతి ఒక్కరం కూడా సృష్టి ఎలా ఏర్పడింది, ఈ సృష్టి ఎవరి నుంచి పుడుతూ ఉంది, ఈ సృష్టి సమస్త జీవరాశులు, ఈ యొక్క భౌతిక ప్రపంచము మరియు ప్రాణము లేనేటివి ఇలా అనేకము సృష్టించబడ్డాయి. ఇవన్నీ కూడా ఎవరు దీనిని సృష్టించారు? ఏదైనా ఒక విషయాన్ని తెలుసుకోవాలి అంటే దానిని ఎవరో ఒకరు తెలియజేయాలి. అలా తెలియజేయడానికి ఒక వ్యక్తి ఉండాలి కాబట్టే దాన్ని కనుగొనబడింది అని అంటాం. ఈ విధంగా ఈ చరాచర సృష్టి సంజాతమంతా కూడా ఎవరి నుంచి ఉద్భవించింది, ఎవరు దీన్ని పెంచి పోషిస్తున్నారు, తిరిగి ఎవరిలో ఇది లయమైపోతుంది అని గ్రహించాలి. అలా గ్రహించాలనుకున్నప్పుడు మనం మొట్టమొదటగా సృష్టిలో ఉన్నటువంటి రెండు మహత్తరమైన శక్తుల గురించి మనం తెలుసుకోవాలి. సృష్టి భగవంతుని యొక్క ఆదేశానుసారం ఏర్పడింది, భగవంతుడే దీనికి మూలకర్త అని మనకు శాస్త్రాల ద్వారా తెలుస్తూ ఉంది. అదేవిధంగా ఆ సృష్టితో పాటు ఆయన ఇంకొక దాన్ని కూడా ఏర్పరిచారు. దానినే మాయా అంటాము. అంటే ఈ పంచభౌతిక ప్రపంచంలో ఉన్నటువంటి విషయాలను గ్రహించి వాటిలో లీనమైపోయి జీవించడమే మాయ. ఈ మాయలో ఉన్నంతకాలం ఎవ్వరు కూడా దైవం యొక్క అసలు స్వరూపాన్ని గ్రహించలేరు. మరైతే ఈ మాయ అనేది ముందు మనం తెలుసుకుందాం. మాయ అంటే మనుషులను అనేక వ్యామోహాలపై మరల్చి అందులో లీనమైపోయి అందులోనే జీవిస్తూ ఉండడమే ఈ యొక్క మాయ యొక్క పని. అంటే ఈ యొక్క భౌతిక ప్రపంచమే శాశ్వతమైనది అని అనుకుని జీవించడం. ఇక రెండవది, ఈ భౌతిక ప్రపంచము సృష్టి సమస్తము కూడా తాత్కాలికముగా ఏర్పడి మరలా కనబడకుండా పోతుంది అని గ్రహించడమే విజ్ఞానము. యుగ ధర్మాన్ని అనుసరించి ఈ కలియుగంలో మానవులు ఈ మాయామోహితులై పీడించబడతారని తెలియజేయబడుతూ ఉంది. మాయలో ఉన్నవారు ఎలాంటి ప్రవర్తన కలిగి ఉంటారు అనేది ముఖ్యంగా మనం కొద్దిగా గ్రహించాలి. మాయ అనేది మనస్సుని పూర్తిగా కప్పివేయబడి తన స్వాధీనంలో ఉంచుకోబడేటువంటి ఒక అద్భుత శక్తి. మాయలో ఉన్నటువంటి అందరూ కూడా మానసికమైన పరిస్థితి చాలా వరకు అనేక విధాలుగా ఉంటుంది. వీటిని మనం అరిషడ్ వర్గాలు అంటాం. అంటే ఆరు విధమైనటువంటి మనిషిలో ఉన్నటువంటి మనిషికే శత్రువులు. ఇవి మనకు తెలియదు. దీన్ని తెలియనంత వరకు మనం ఈ యొక్క శక్తులకు లొంగిపోయి జీవిస్తూ ఉంటాం. దాని వలన అనేక మానసిక అనారోగ్య సమస్యలు కొని తెచ్చుకుంటూ ఉంటాం. మరైతే శక్తుల యొక్క ప్రభావం ఏమిటి, అవి ఏవి అంటే, ఒకటి కామము, రెండు క్రోధము, మూడు లోభము, మోహము, మదము, మాత్సర్యము అనేటువంటి గుణాలను అరిషడ్ వర్గాలు అంటే మన అంతర్గత శత్రువులు అని ఈ శాస్త్రాలు చెప్పబడుతున్నాయి. శత్రువులు మొట్టమొదటిది కామం. కామం అంటే కోరికలు. ఈ కోరికలే మిగతా యొక్క శక్తులకు స్నేహితులుగా మారిపోతుంది. ఈ యొక్క అరిషడ్ వర్గాల్లో ఏ కొన్ని కానీ అన్ని కానీ కనీసం ఏ ఒక్కదానిలైనా లీనమైపోయి మునిగిపోయినటువంటి మానవులు ఖచ్చితంగా మానసిక సమస్యలకు లోనై ఉంటారు. అంటే వీరంతా కూడా మానసిక రోగ పీడితులు అని పతంజలి మహర్షి తెలియజేస్తున్నారు. దీని నుంచి బయటపడడానికి ఈ యొక్క మాయను అంటే అరిషడ్వర్గాలను దూరంగా ఉంచి ప్రశాంతంగా మానవుడు జీవించే విధానాన్ని పతంజలి మహర్షి గారు యోగశాస్త్రం రూపంలో బోధించబడి ఉంది. ఈ యొక్క యోగశాస్త్రము నాలుగు పాదములుగా చెప్పబడి ఉంది. ఒకటి సమాధి పాదం, రెండు సాధన పాదం, మూడు విభూతి పాదం, నాలుగు కైవల్య పాదం. సహజంగా కర్మ, పునర్జన్మ అనే సిద్ధాంతం మీద మన యొక్క సంపూర్ణమైనటువంటి ఆధ్యాత్మిక విజ్ఞానం ఆధారపడి ఉంది. భారతీయ సనాతన విజ్ఞానం అంతా కూడా ఈ యొక్క అద్వైత సిద్ధాంతము, అంటే ఒకే ఒక శక్తి ఆధీనంలో ఈ సృష్టి అంతా ఉంది అని తెలుసుకోవడం. ద్వైతము అంటే రెండు, ద్వైతము కానిది అద్వైతము. అనేక మంది అపోహలో ఉంటారు. ఏంటా అపోహ అంటే, నేను సంపద ఉంది, నాకు అన్ని సకల సౌకర్యాలున్నాయి, నేను అన్ని విధాలుగా ఆనందంగా ఉన్నాను, నాకు ఎటువంటి మానసిక సమస్య లేదు అనేటువంటి భ్రమలో ఉంటారు. నిజానికి మనం ఇదివరకు చెప్పుకున్న 6 గుణాలు ఏదైనా ఒక్కటి అలా మనలో తలెత్తినప్పుడు మనము మానసిక అనారోగ్య సమస్యకు గురి అయి ఉన్నాము అనేది గ్రహించాలి. హైందవ భారతీయ తత్వశాస్త్రాన్ని వివేకానంద స్వాములు వారు ఒకమారు లండన్ మహానగరంలో తన ఉపన్యాసం చేస్తూ ఉండగా అక్కడ ఒక వ్యక్తి లేచి ఈ విషయాలన్నీ వింటూ, స్వామివారు మీరు మమ్మల్ని హిప్నటైజ్ చేస్తున్నారు అని అడిగాడు. అందుకు స్వామి చిరునవ్వు నవ్వుతూ, you are already hypnotized by this world, అంటే మీరు ఇదివరకే మాయలో పడి ఉన్నారు, హిప్నటైజ్ చేయబడి ఉన్నారు. నేను మిమ్మల్ని డీహిప్నటైజింగ్ అంటే ఆ మాయ నుంచి ఎలా బయటపడేయాలో తెలియజేస్తున్నాను, I'm డీహిప్నటైజింగ్ you అని చెప్పారట. అది విన్న అందరూ ఆశ్చర్యపోయి ఆ విషయాన్ని ఎలా కనుగొనడం అని అడిగితే అందుకు స్వామివారు అనేక నిదర్శనాలతో వారికి వివరించడం జరిగింది. కనుక యోగశాస్త్రంలో ఉన్నటువంటి అనేక విషయాలు జ్ఞాన సంపదను గ్రహించే ముందుగా మనం మాయలో ఉన్నామా లేదా అనేటువంటి ఆత్మ పరిశీలన మొదట చేసుకోవాలి. మనకు కోపం వస్తూ ఉంది అంటే అది కూడా ఒక మానసిక సమస్య గుర్తించాలి. మనకు ఆవేదన కలుగుతూ ఉంది, కొన్ని విషయాల వలన బాధ కలుగుతూ ఉంది, కొన్ని విషయాల వలన దుఃఖం కలుగుతూ ఉంది, కొన్ని విషయాల వలన వ్యామోహితులం అయిపోతున్నాము. పంచ జ్ఞానేంద్రియాల ద్వారా మనకు ఆ వ్యామోహం మనలో ఏర్పడుతూ ఉంది అంటేనే మనం మానసిక సమస్యలకు లోనే ఉన్నామని ప్రతి ఒక్కరూ గ్రహించాలి అన్నదే ఈ యొక్క ఉపన్యాసం యొక్క ఉద్దేశం. ముందు చెప్పబడిన 6 గుణాలు పూర్తిగా మనలో లేవు అని గ్రహించినప్పుడు మాత్రమే మనం మానసిక శక్తి మనలో అద్భుతంగా ఉంది అని తెలుసుకోవాలి. కనుక మొట్టమొదట మనల్ని మనం సంస్కరించుకోవాలి. మనల్ని మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నాకు కోపం వస్తుందంటే ఎదుటి వాళ్ళు ఏదో మనకు అపకారం చేసినప్పుడు, మనకి ఇష్టం లేని పని చేసినప్పుడు కోపం వస్తుంది. మనల్ని మోసం చేసినప్పుడు ఆవేశం అధికమవుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా మానసిక సమస్యలే. నాకెందుకు రావాలి, నేను ఎందుకు ఆవేశపడాలి, నేను ఎందుకు కోప్పడాలి, నా యొక్క గుణం ఇది కాదు అనేటువంటి విషయాల్ని మనం గ్రహించగలిగితే మానసిక సమస్యల నుంచి బయటపడగలము. అందుకోసమే మనం మొట్టమొదటగా తెలుసుకోవాల్సింది జీవుడెవరు, దేవుడెవరు. జీవుడు దేవుడు ఈ రెండిటి మధ్య ఉన్న అవినాభావ సంబంధం ఏమిటి, ఈ రెండు వేరు వేరా ఒకటే? ఇలా తెలుసుకున్నామంటే మెల్లగా మనం జ్ఞాన సంపదను పొందే అవకాశం అందరికీ వస్తుంది. దానిని యోగము అంటారు. అంటే జీవాత్మ పరమాత్మ కలయికే యోగం. మొట్టమొదట పరమాత్మ అంటే ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్త యొక్క గుణగణాలను తెలుసుకోవాలి. తర్వాత మన గుణగణాలు ఏంటో మనకు పూర్తిగా అర్థమవుతుంది. ఒక చిన్న ఉదాహరణ ఏమిటంటే, ప్రతి తల్లిదండ్రులు కూడా తమ పిల్లలను ప్రతి ఒక్కరూ మంచివారిగా, సమాజంలో గొప్ప పౌరులుగా, మంచి పేరు ప్రఖ్యాతులతో ఎదగాలని కోరుకుంటూ ఉంటారు. అందులో తప్పు లేదు కదా. దానికి వ్యతిరేకంగా ఉన్నప్పుడు మనకు వెంటనే బాధ, ఆవేశం, అనేక విధాలైనటువంటి మనో వేదనకు గురి అవుతూ ఉంటాం. అదేవిధంగా భగవంతుడు కూడా ఆయనకున్న గుణగణాలని తన సృష్టించిన సృష్టిలోని మానవులకు కూడా ఉండాలి అని ఆయన ఎందుకు అనుకోకూడదు? ఖచ్చితంగా అనుకుంటాడు. అందుకనే మానవునికి విజ్ఞానం ఇచ్చాడు. సకల జీవరాశులలో మానవునికి మాత్రమే జ్ఞానం ఉంది. ఎందుకంటే తన గురించి, తన యొక్క నిజస్వరూపాన్ని గురించి, తన యొక్క శక్తి సామర్థ్యాల గురించి మానవుడు అంటే దైవం యొక్క బిడ్డలమైన మనం ఖచ్చితంగా తెలుసుకొని దాన్ని ఆచరించాలి అనేటువంటి ఆలోచన భగవంతునిలో ఉంటుంది. కనుక దానికి వ్యతిరేకంగా నడుచుకున్నామంటే మనం అతనిని ధిక్కరించినట్లే. మనకు తల్లి తండ్రి సర్వస్వమైనటువంటి నిజమైనటువంటి ఈ సంస్థ ఇవి మనకు ఇచ్చినటువంటి ఆయన ఈ యొక్క దైవము, దానిని పరమాత్మ ఈశ్వరుడు అని మనం చెప్పుకోబడుతున్నాం. మొట్టమొదట ఆయనకున్నటువంటి గుణగణాలను మనం తెలుసుకుందాము. యోగశాస్త్రం ఏం చెబుతూ ఉంది పరమాత్మ గురించి, పరమేశ్వరుడి గురించి, సృష్టికర్త గురించి, అది మనం ముందు గ్రహించగలిగితే తర్వాత యోగశాస్త్రంలోకి మనం కొద్ది కొద్దిగా ముందుకు వెళుతూ దానిని గురించి తెలుసుకుంటూ ఉండవచ్చును. అందుకని యోగ సాధకులారా, ఈ యొక్క విషయాన్ని గ్రహించవలసిందిగా కోరుతున్నాను. తదుపరి భాగంలో మనం యోగశాస్త్రం గురించి ఇంకొంచెం ముందుకు వెళ్దాం. అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు.